నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో డెబ్బై మూడు వేల కంపెనీలను మూసివేశారు. వివరాల్లోకి వెళితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కాలంలో పారదర్శకతను పెంచడానికి ప్రత్యేకమైన తనిఖీలు చేపట్టినట్లు వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఇది కువైట్లో వ్యాపార వాతావరణాన్ని రక్షించడంతో పాటు ఆర్థిక నష్టాలను తగ్గించడం లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా మొదటి దశలో నిబంధనలు పాటించని డెబ్బై మూడు వేల ఏడు వందల డీయాక్టివ్ కంపెనీలను తొలగించడం జరిగిందని తెలిపారు. అలాగే ఒక్కొక్క యజమానికి వెయ్యి దినార్లు జరిమానాను ఎదుర్కొంటారని చెప్పేసి మొత్తం రెండు పాయింట్ ఎనిమిది నాలుగు ఐదు మిలియన్ల దినార్ల జరిమానా విధించినట్లు తెలిపారు. అంటే ఇరవై ఎనిమిది లక్షల నలభై ఐదు వేల దినార్లను జరిమానాగా ఆ యొక్క కంపెనీలకు విధించామని చెప్పేసి, రెండవ దశలో పద్దెనిమిది వందల ముప్పై ఆరు కంపెనీలకు ఒక్కొక్క దానికి రెండు వేల దినార్ల జరిమానా విధించామని చెప్పి మొత్తం జరిమానాలు మూడు పాయింట్ ఆరు ఏడు రెండు మిలియన్ల దినార్లకు చేరుకుంది. అంటే ముప్పై ఆరు లక్షల డెబ్బై రెండు వేల దినార్లకు చేరుకుందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లో మనం చూసుకుంటే చాలా కంపెనీలు ఫేక్ కంపెనీలు ఇటీవల కాలంలో బయటపడిన విషయం అందరికీ తెలిసిందే. అప్పటి నుంచి కువైట్ అధికారులైతే ప్రత్యక్షంగా ప్రత్యేకంగా తనిఖీలు నిర్వహిస్తూ ఆ యొక్క నకిలీ కంపెనీలను అయితే మూసివేస్తూ ఉన్నారు. ఇప్పటికే వేల కంపెనీలను మూసివేసినట్లు అధికారులు ప్రకటించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.